రోజు చపాతీలు చేసి చేసి చేయి నొప్పి లేస్తుందా? అయితే ఈ చిన్న టెక్నిక్తో ఒకటేసారి 5 to 6 చపాతీలు అయితే చేసేయవచ్చండి. సో వీడియో స్కిప్ చేయకుండా మాత్రం లాస్ట్ వరకు చూసేయండి. అందరికీ నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు వచ్చేసి chapathi అండి. సో chapathi చిన్న టెక్నిక్తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అలా ఆ టెక్నిక్ యూజ్ చేయడం వల్ల ఒకటేసారి మనం 5 to 6 చపాతీలు అయితే చేసుకోవచ్చు. దానికోసం అయితే ఇక్కడ కొంచెం పిండి తీసుకొని ఇందులో సాల్ట్ వేసుకొని అయితే కలుపుకొని తర్వాత ఇలా కొంచెం కొంచెం వాటర్ పోసుకొని అయితే ఇలా మనము chapathi పిండి మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా అయితే కలుపుకోవాలి. అలా అని మరీ మెత్త కాకుండా మరీ గట్టి కాకుండా కలుపుకొని ఇందులో కొంచెం ఆయిల్ కూడా పోసుకొని అయితే ఈ విధంగా కలుపుకోవాలండి. సో ఇలా కలుపుకున్న చపాతీని కంపల్సరీ మాత్రం ఒక 30 మినిట్స్ వరకు అంటే పక్కన పెట్టేయండి. సో పిండి నానితేనే మనకు చపాతీలు మంచిగా అవుతాయండి. మనం అప్పటికప్పుడు చేసుకుంటే మనకు చపాతీలు అంత టేస్ట్ అనిపించవు, మంచిగా అవ్వవు కూడా. సో అంటే పిండి నానబెట్టుకున్న చేసుకున్న chapathi మనకు టేస్ట్ ఉంటాయి. సో ఈ విధంగా నానబెట్టుకున్న తర్వాత చూడండి పిండి కూడా ఒకసారి కలుపుకొని సాఫ్ట్గా అయిపోయింది. సో ఈ విధంగా ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో అయితే చిన్న చిన్న బాల్స్ లాగా ఫస్ట్ ముందే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా మంచిగా రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసుకుని మొత్తం పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను ఇవి పాల కవర్స్ అండి. ఇక్కడ జాగ్రత్తగా వినండి, ఇదే టెక్నిక్. ఇక్కడ నేను ఏ టెక్నిక్ యూజ్ చేశానో చెప్తాను. సో ఇవి పాల కవర్స్ ఉంటాయి కదండి. సో అవి అయితే నేను 2 పార్ట్స్ కట్ చేసుకుని అయితే కడిగి మొత్తం అంటే తుడుచుకొని అయితే పెట్టుకున్నాను. సో మీ దగ్గర పెద్ద కవర్స్ ఉన్నా తీసుకోండి, నా దగ్గర ఇవి చిన్న కవర్స్ ఉన్నాయని నేను ఇవే యూజ్ చేస్తున్నాను. సో దానికి ఫస్ట్ అయితే ఒకటి కింద పెట్టేసి దీనికి ఇలా ఆయిల్ అప్లై చేసేయాలి. ఇలా చేసేసిన తర్వాత ఇప్పుడైతే ఫస్ట్ మనం ఒక పిండి ముద్ద తీసుకుని అయితే ఇలా కొంచెం ఒత్తుకొని ఇలా పెట్టేయాలి. ఇప్పుడు దాని మీద కరెక్ట్గా మళ్ళీ ఇంకో కవర్ తీసుకుని అయితే ఇలా 2 సైడ్స్ అయితే ఆయిల్ అప్లై చేయాలి. దీనికి కూడా చేసుకుని అయితే ఫస్ట్ ఇలా చిన్నగా దాని మీద కరెక్ట్గా వచ్చేటట్టు చూసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకో పిండి ముద్ద పెట్టుకోవాలండి. సో ఇక్కడైతే ప్రస్తుతానికి నేను 3 పెట్టి చూపిస్తున్నాను మీకు. సో తర్వాత మళ్ళీ ఇలా ఇలా పెట్టుకోవాలి. ఇంకో కవర్ పెట్టుకొని అయితే మళ్ళీ దీని మీద ఇంకో chapathi ముద్ద అలా ఒక 4 to 5 or 6 వరకు అయితే పెట్టుకోవచ్చు. సో ఇది ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఒక 2-3 పెట్టుకొని చేయండి. సో అలా చేస్తే మీకు కరెక్ట్ తెలుస్తుంది కదా సరే వస్తుందా లేదా అనేది. సో ఈ విధంగా అయితే కవర్లు ఒకదాని మీద ఒకటి అంటే పిండి ముద్దలు అలానే కవరు అలా ఆయిల్ అయితే కంపల్సరీ అప్లై చేసి పెట్టాలండి. సో ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు chapathi పీట ఉంటుంది కదా, దాన్ని ఇలా బొర్లిచ్చి అయితే ఈ విధంగా కరెక్ట్ దాన్ని మిడిల్లో అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా చూడండి నేను ఫింగర్స్ ఎలా తిప్పుతున్నానో అలా తిప్పితే సరిపోతుంది. మనం ఇలా తిప్పేస్తే మనకి అంటే ఎంతవరకు ఎంత మందం కావాలి ఎంత పలస కావాలని చూసి అయితే చేసుకోవచ్చు. ఇంకా మీకు మందంగా అట్లా అనిపిస్తే ఇంకోసారి ఇలా తిప్పుతూ ఉంటే మనకు అది chapathi అనేది మంచిగా స్ప్రెడ్ అయిపోయి కొంచెం అంటే పలసగా వస్తుందండి. సో ఇలా చేసుకోవడం వల్ల చపాతీలు టేస్ట్ కూడా చాలా బాగానే ఉన్నాయి. సో ఈ విధంగా అయితే ఇలా చిన్నగా రిమూవ్ చేసేయచ్చు అండి. ఒక పైన కవర్ తీసేసి ఈ విధంగా ఇలా chapathi అయితే సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు సో ఇక్కడైతే నీకు అంటే పెనం పెట్టుకొని హీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు chapathi అయితే ఈ విధంగా వేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ ఏమి యూజ్ చేయట్లేదండి. సో ఇక్కడ 2 సైడ్స్ అయితే ఆయిల్ ఇలా అంటే అప్లై చేసుకుని అయితే 2 సైడ్స్ కాల్చుకుంటే ఇలా chapathi అయితే రెడీ అయిపోతుంది. సో రోజు చేసి చేసి అయితే చేతులు నొప్పులు వేస్తూ ఉంటాయి కదండి. సో కాబట్టి ఒకసారికి అయితే ఈ trick అనేది ఒకసారి యూజ్ చేయండి. మీకు అంటే యూజ్ అవుతుందా లేదా అనేది నాకు కామెంట్లో చెప్పండి. సో ఈ విధంగా అయితే మనం ఒకటేసారి అయితే 5-6 అలా చేసుకోవచ్చు అండి. అలా చేసుకోవడం వల్ల ఒకటేసారి అయిపోతుంది. ఒక్కొక్కటి చేయాలంటే చాలా టైం పడుతూ ఉంటుంది. సో ఇలా చేసుకుని ఒకటేసారి పెట్టేస్తే ఏంటంటే కాల్చుకోవడం కూడా ఈజీ, గ్యాస్ కూడా సేవింగ్ అయిపోతుంది. మనం లేకపోతే ఒక్కొక్కటి చేయాలి ఒక్కొక్కటి కాల్చాలి అంటే అటు చేసేసరికి మళ్ళీ ఇటు టైం అంటే గ్యాస్ వేస్ట్ అవుతూ ఉంటుంది కదా. కాబట్టి ఒకసారి ఈ trick అయితే యూజ్ చేయండి. మీకు అర్థం కావడం కోసం అయితే నేను ఇంకోసారి మళ్ళీ చూపిస్తున్నాను. సో మళ్ళీ ఇలా కవర్ మీద అయితే ఆయిల్ అప్లై చేసేసి ఒక పిండి ముద్ద పెట్టుకుని ఆ పిండి ముద్దలు కూడా కరెక్ట్ అన్ని సైజులో ఉండేటట్టు చూసుకోండి. ఒకటి పెద్ద చిన్న ఎలా ఉన్నా కూడా చపాతీలు అనేవి కరెక్ట్గా రావండి. సో ఈ విధంగా అయితే ఒకదాని మీద ఒకటి మళ్ళీ పెట్టుకుంటే అయితే మీకు ఎన్ని కావాలో ఒక 4 or 5 ఎన్నైనా పెట్టుకోవచ్చు. పెట్టుకొని అయితే మళ్ళీ ఇలా చపాతీ పీటతో అయితే ఈ విధంగా అయితే టర్న్ చేసుకుంటే అయిపోతుందండి. ఇలా మీకు ఒకవేళ మళ్ళీ లావుగా అలా అనిపిస్తే మళ్ళీ ఇంకోసారి కూడా తీసి మనం ఒకవేళ షేప్ అవుట్ అయినా కూడా మళ్ళీ మంచిగా సెట్ చేసుకోవచ్చు. ఇలా కలుపుతుందంటే దాన్ని పీటనైతే ఇలా కదిలిస్తూ. సో ఈ విధంగా అయితే మంచిగా ఊడొచ్చేస్తున్నాయండి. సో అసలు రావు అనేది భయం అయితే ఉండదు. పల్చగా చేసుకున్నా కూడా చపాతీలు అయితే మంచిగా ఊడొచ్చేస్తాయి. సో ఈ విధంగా అయితే ఒకటేసారి తిరిగి తీసుకున్నాను చూడండి చేతిలోకి. ఈ విధంగా ఫస్ట్ పైన కవర్ రిమూవ్ చేసేసి తర్వాత chapathi తీసేయాలి. సో chapathi చిన్నగా మంచిగా వచ్చేస్తుందండి. అస్సలు అసలు అంటే కష్టంగా ఏమనిపించదు. సో ఈ విధంగా అయితే ఫస్ట్ chapathi ఉన్న కవర్ ఇలా తీసుకుని అయితే ఇలా చిన్నగా రిమూవ్ చేసేయాలి. సో chapathi రిమూవ్ చేసేస్తే మంచిగా వస్తుంది. సో ఇలాంటి కొంచెం మందం ఉన్న కవర్స్ యూజ్ చేయండి, అప్పుడే మీకు చపాతీలు అనేవి కరెక్ట్గా వస్తాయి. సో ఇలా మనం ఇలా పాల కవర్తో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా ఇవి మనకు ఆయిల్ కవర్స్ ఉంటాయి కదండి. సో ఇవి కూడా మనం ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని అయితే ఫస్ట్ దానికి ఆయిల్ అప్లై చేసేసి ఫస్ట్ అయితే ఆయిల్ కవర్స్ కట్ చేసుకుని క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఆయిల్ కవర్ ఒక పిండి ముద్ద పెట్టేసిన తర్వాత మళ్ళీ దాని మీద ఇలా కవర్ పెట్టేసి మళ్ళీ దానిపైన లైట్గా ఆయిల్ అప్లై చేసేసి అయితే ఇంకో ముద్ద పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకో కవర్ ఈ విధంగా పెట్టుకొని అయితే మళ్ళీ ఇలా chapathi పీటతో అయితే ఇలా చేస్తే రొటేట్ లాగా చేస్తే మంచిగా చపాతీలు అనేవి మంచిగా స్ప్రెడ్ అయిపోయి మంచి షేప్ వచ్చేస్తాయండి. షేప్ అవుట్ కూడా ఏమో ఒకవేళ మీకు కొంచెం అటు ఇటు అయినా కూడా ఒక లెఫ్ట్ సైడ్ మందంగా ఉందో చూసుకునేవి కూడా మంచిగా ప్రెస్ చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుందండి. చేతితో చేసుకునే బదులు అంటే చేతితో మనం అంటే కర్రతో చేసే బదులు ఇదైతే నాకు ఈజీగా అనిపించింది. సో ఇలా చేసుకొని 2 సైడ్స్ మంచిగా కాల్చుకుంటే చపాతీలు అయితే రెడీ అయిపోతాయి. ఒకటేసారి 5-6 అలా చేసుకోవచ్చు కాబట్టి ఇబ్బంది ఉండదండి. సో ఒక్కొక్కటి చేస్తూ ఉంటే మనకు చాలా టైం పడుతుంది, అలానే లేట్ అవుతూ ఉంటుంది కదా. సో ఇలా ఇదైతే ఒకటేసారి తొందరగా అయిపోతుంది. సో కనుక మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. అలానే మీరు కూడా చేసి మీ ఫీడ్బ్యాక్ని అయితే నాతో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.